Hi friends, welcome to Indianamma Vijayarani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ quotation చూసేద్దామా? జీవితంలో ఒక్కటి బాగా గుర్తు పెట్టుకో, మనకి విలువ ఇచ్చే వాళ్ళకి మనం విలువ ఇవ్వాలి, విలువ ఇవ్వని వాళ్ళ వాళ్ళని అస్సలు పట్టించుకోవద్దు, వాళ్ళు ఎంత పెద్ద తోపైనా సరే. నిజమేనండి, మనకు ఎవరైతే విలువిచ్చారో వాళ్ళకి విలువిద్దామండి. చిన్న పెద్ద ఈ తేడా అయితే లేదు. మనకు విలువ ఇచ్చిన వాళ్ళకి ఎప్పుడు విలువిస్తూ ఉండాలి. విలువ ఇవ్వని వాళ్ళ గురించి మనం అనవసరం అండి. వాళ్ళని పట్టించుకొని అయ్యో వాళ్ళేంటి మనల్ని ఇలా అన్నారు అలా అన్నారని బాధ పట్టడం పడటం కూడా అనవసరం అని అయితే నేను అనుకుంటాను. ఇదైతే నాకు బాగా ఉపయోగపడే quotation అండి. నేనైతే ఎవరు నన్ను బాగా పలకరిస్తారో తిరిగి వాళ్ళని బాగా పలకరిస్తూ ఉంటాను. నన్ను కొంతమంది కొంచెం ఒక విధంగా పలకరిస్తే వాళ్ళని వదిలేస్తూ ఉంటానండి. వాళ్ళ గురించి నేను అసలు ఆలోచించను. మీలో ఎంతమంది ఇలా చేస్తారు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో రాయండి. ఇంకొకటి ఏంటంటే కనుక మీరు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. ఇంకా నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. ఇన్స్టా ఐడి విజయరానికి అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది, అక్కడైతే మెసేజ్ చేయండి. మరొక quotation తో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.